మన మీడియా మిత్రులందరికీ నమస్కారం నా పేరు ఫస్ట్ ప్లేట్ సందీప్ రాయల్ మా అమ్మగారి పేరు ఫస్ట్ ప్లేట్ పద్మావతి గారు మేము అనంతపురం జిల్లా నుంచి వచ్చాము మీ అందరికీ ఒకటి అనిపించింటుంది అని ఇక్కడ ఎలక్షన్ టైంలో కాకినాడలో ఎన్నికలు జరుగుతున్నాయి వీళ్ళు అనంతపురం జిల్లా నుంచి వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం కొంచెం ఆశ్చర్యకరంగా ఉంటుంది దీని వెనుక చాలా డ్రాప్ ఉంది కానీ మీరు చెప్పాలి ముందుగా కాకినాడ పార్లమెంట్ అంటే చాలా ఉన్నతవంతమైన రాజకీయ నాయకులు పార్లమెంట్కి వెళ్ళిన ప్రదేశం అంతే విధంగా విలువలతో కూడిన రాజకీయం చేసే నాయకులు ఇక్కడ పోటీ చేసి పార్లమెంట్కి వెళ్ళిన నియోజకవర్గం అంతేకాకుండా పది మందికి సహాయం చేసే వాళ్ళే కానీ పది మందితో దోచుకొని వాళ్ళ జీవితాలను నాశనం చేసే వ్యక్తులు ఎవరు కూడా ఈ పార్లమెంట్ నుంచి ఎన్నికవ్వలేదు పార్టీలకు అతీతంగా అలాంటి ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఒకప్పుడు వెంకట రామారావు గారు అనే ఒక భారత కమ్యూనిస్టు నాయకుడు అలాగే సెక్యులర్ నాయకుడు అనేటువంటి ఒక తిరుమలరావు గారు లాంటి వ్యక్తి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించారు అంతేకాకుండా ఎంతో మందికి పార్టీలకు అతీతంగా కులాలకి మతాలకు అతీతంగా ప్రజల కోసం పనిచేసిన ముద్రగడ పద్మనాభ గారు లాంటి వాళ్ళు కూడా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు అలాంటి చోటు నుంచి ఇప్పుడు జనసేన పార్టీ టీడీపీ బీజేపీ ఎన్డీఏ అభ్యర్థిగా ఒక రాజకీయ వ్యభిచార అయినటువంటి ఒక రాజకీయ బ్రోకర్ అయినటువంటి ఒక రాజకీయ వ్యాపారైనటువంటి అయినటువంటి ఒక రాజకీయ ఉన్మాదైనటువంటి తంగెలో ఉదయ్ శ్రీనివాస్ ఒక బెట్టింగ్ బంగారాజ్ ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నాడని మాకు తెలిసింది అతనికి మాకున్న పరిచయం ఏంటంటే మేము ఒక నేను ఒప్పుడు పవన్ అతను జనసేన పార్టీలో అతను మేము ఒకప్పుడు కలిసి పనిచేసేవాళ్ళం నేను పవన్ కళ్యాణ్ దగ్గర రెండు వేల పదిహేడులోనే పవన్ కళ్యాణ్ స్వయంగా సందీప్ లాంటి వ్యక్తులు నాకు కావాలని అనంతపురం నుంచి ఏరి కోరి నేను పార్లమెంట్కి పంపిస్తాను నా దగ్గర చేయని తెచ్చుకున్న వ్యక్తి నేను పవన్ కళ్యాణ్ దగ్గర చాలా విలువలతో చాలా నిజాయితీగా పనిచేశాను కానీ దురదృష్టవశాత్తు ఈ బెట్టింగ్ బంగారాజ్ అలా అలానే మా మదర్ గారు ఉన్నారు ఇక్కడ పక్కన కానీ చెప్పకూడదు కానీ ఇది చెప్పాల్సిన సమయం వచ్చింది ఎంతోమంది మహిళల జీవితాలను ఆడుకో ఆడుకున్నటువంటి తంగెల ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తి కూడా ఇక్కడికి వచ్చి ఎంతోమందిని మోసం చేశాడు నేను స్పష్టంగా అంటే ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తి చాలా దుర్మార్గుడు మోసగాడు మీరు అందరూ తెలుసుకోండి కాకినాడ ప్రజలరా ఇది చాలా మంచి పార్లమెంటు ఎందుకంటే ఉదయ శ్రీనివాస్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎలా వచ్చాడంటే ఒక అడ్డం పెట్టుకొని మెయిల్ రాజకీయాలు చేసి ఆయన్ని బెదిరిస్తూ వచ్చారు అది మాకు కూడా తెలుసు కానీ ఎందుకంటే అప్పుడు కొంత అందరం కలిసి పనిచేసినాం కాబట్టి అది ఎవరు వ్యక్తిగతం వాళ్ళకు ఉంటుంది కానీ ముందుగా నేను చెప్పదలుచుకున్న ఏంటంటే ఉదయన వ్యక్తి వల్ల నేను నష్టపోయినది ఎలా ఉందంటే నేను చాలా నిజాయితీగా పనిచేసేటవాడిని కానీ ఉదయన వ్యక్తి ఎవరు ఉండకూడదు అతనే ఉండాలి అనే ఉద్దేశంతో అతని ఆగడాలు అతనే అవినీతి సామ్రాజ్యాన్ని పెంపొందించుకోని కోసం సాక్షాత్తు నలభై రెండు మంది ఉద్యోగుల్ని అతను దగ్గరుండి కుట్రబడి అప్పుడు అతను పవన్ కళ్యాణ్ గారి దగ్గర పనిచేసే వ్యక్తుల దగ్గర తీసేశాడు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇక్కడ స్పీచ్ లో మాట్లాడుతున్నాడు అతను నన్ను మేము యువతకి ఉపాధి అవకాశం కల్పిస్తాను అంటున్నాడు అంటే ఒక నలభై రెండు మంది జీవితాలను నాశనం చేసిన ఉదయ్ శ్రీనివాస్ కాకినాడ పార్లమెంట్ లో యువతకి ఏ విధంగా న్యాయం చేస్తానని కూడా మేము రోజు క్వశ్చన్ చేస్తున్నాం అదే విధంగా ఈ ఈ పా ఈ జిల్లాలో ఉభయ గోదావరి జిల్లాలో కాపులు ఎక్కువ ఉంటారు అందులో మొన్న నలభై రెండు మందిని తీసేసిన వ్యక్తిలో ముప్పై మూడు మంది ముప్పై మూడు మంది కూడా కాపు సామాన్ వరకు కూడా మేము తెలియజేస్తున్నాం అంతేకాకుండా ముఖ్యంగా ఈ ఉదయ శ్రీనివాస్ అనే వ్యక్తి మహిళల పట్ల చాలా అసభ్యకరంగా ప్రవర్తించేవాడు ఆ విషయంలో నాకు ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తికి అందరి ముందర ముందు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలోనే అందరి ముందర నాకు అతనికి గొడవ కూడా జరిగింది ఆ రోజు అతను మహిళల పట్ల అతను ప్రవర్తించిన తీరును నేను క్వశ్చన్ చేసినప్పుడు అతను నన్ను చంపేస్తానని కూడా నన్ను బెదిరించాడు కానీ నేను అతను ఎదురు తిరిగి అవసరమైతే నేను బయటికి వెళ్ళిపోతాను కానీ మహిళలకి రక్షణ కల్పిస్తామనే ఉద్దేశంతో మేము బయటకు రావడం కూడా జరిగిందని కూడా మీరు తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఈ రీసెంట్గా ఎన్నికల అఫిడవిట్ కూడా ఇచ్చాడు దాంట్లో చూసింటారు ఒకసారి ఇంటర్మీడియట్ అంటున్నారు ఇంజనీరింగ్ అంటున్నారు సాక్షాత్తు వాళ్ళ పార్టీ అధ్యక్షున్నే బోర్డీ కొట్టించిన దొంగ తంగళ ఉదయ శ్రీనివాస్ అలాంటి వ్యక్తి కాకినాడ ప్రజల్ని గురుడీ కొట్టించడానికి గ్యారంటీ ఉందా అని కూడా ఈరోజు నేను కాకినాడ ప్రజలకు నేను ఈరోజు సమన్వయంగా నేను తెలియజేసుకుంటున్నాను అంతేకాకుండా వాళ్ళ పార్టీ అధ్యక్షులు వారు కూడా ఈ ఈ బెట్టింగ్ బ్రోకర్ అనేటువంటి తంగళ ఉదయ గురించి చాలా గొప్పగా చెప్తుంటాడు అవన్నీ అది మేము చూసి భరించలేక వచ్చాం మేము నామైతే మేము అక్కడే ఉండి మాట్లాడచ్చు ఇక్కడ ఎందుకు వచ్చామంటే అతను చే ఉదయానికి బ్యాక్గ్రౌండ్ వేరు కానీ ఇక్కడ జరుగుతున్న తీరు వేరు అతని గురించి చెప్పడానికి మేము కూడా వచ్చాము పవన్ వాళ్ళ పార్టీ అధ్యక్షుడు ఏం చెప్తున్నానంటే మూడు వేల లేఅవుట్లు టీ టైం ఉన్నాయి ఇరవై వేల మందికి ఉపాధి కల్పించినాడు ఎంతో మందికి న్యాయం చేశాడు అంటున్నారు తొమ్మిది తొమ్మిది కోట్లు టర్న్ ఓవర్ కూడా నెలకు జరుగుతుంది అంటున్నాడు మరి మేము సూచిగా ప్రశ్నిస్తున్నాం నెలకు నిజంగా తొమ్మిది కోట్లు టర్న్ ఓవర్ జరుగుతుంటే సంవత్సరానికి నూట ఎనిమిది కోట్లు వాళ్ళు మొత్తం మనీ అంతా ఉండాలి దానికి జీఎస్టీలు కట్టారా ట్యాక్స్లు కట్టారా దొంగ కంపెనీలు పెట్టి ఎంతో మంది మోసం చేస్తున్నారని కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఆ ఇరవై వేల మందికి నెలకి ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు ఇచ్చినా కూడా నెలకి అరవై లక్షల రూపాయలు జిజాలు ఇచ్చినట్లు సంవత్సరానికి ఏడు కోట్ల చిల్లర జీతాలు ఇచ్చినట్లు అవుతుంది అది ఎక్కడ ఇచ్చిన దాఖలా లేవు నిజంగా అంత ఉన్నట్టు ఎన్నికల ఫిల్ వీటిలో పెట్టాలి అతని సొంతం కూడా టీ ఉండదని కూడా తెలియజేస్తున్నాం అంత దొంగ సంబంధిత మనుషుల్ని మేనేజర్ పెట్టేసి ఎంతోమంది మోసం చేస్తున్నాడు కూడా అది మాకు అప్పటి నుంచి తెలుసు కానీ అప్పుడు మేము వేరే పరిస్థితులు ఉన్నాం కానీ ఇలాంటి వ్యక్తి ఇలా వచ్చి అబద్దాలు చెప్తున్నాడు కాబట్టి మేము వచ్చి మాట్లాడల్సి వస్తుంది ప్లీజ్ సబ్స్క్రైబ్